Welcome to Satya kitchen. ఈరోజు నేను రాగి ముద్ద అందులోకి రుచికరమైనటువంటి మటన్ని తయారు చేయబోతున్నాను. ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, సూపర్ అని అంటారు. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని కలర్ మారేంత వరకు మనము వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ త్వరగా వేగడానికి కాస్త ఉప్పు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. అదే ఆయిల్లోన లవంగాలు, కొద్దిగా చెక్క, యాలకులు వేసి వేయించుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు వేగిన తర్వాత మటన్ని వేసుకోవాలి. ఈ మటన్ అంతా కూడా ఆయిల్ పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ పద్ధతిలో మటన్ కర్రీ చేసుకుంటే రాగి ముద్దలకి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అంత బాగా తాలింపు పట్టేటట్లు కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. చూద్దాం, వాటర్ రిలీజ్ అయింది మటన్లో నుంచి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మూత మూసి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. చూద్దాము. ఇప్పుడు రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలరో అంత కారం వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుందాం. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడి ఉడికించుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలాని తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టమాటా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఇవి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూద్దాం, చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మటన్ చూద్దాము. మటన్ కూడా దగ్గర పడుతూ ఉంది. వాటర్ అంతా కూడా దగ్గర పడిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నటువంటి మసాలాని వేసుకోవాలి.
చిక్కటి గ్రేవీతో భలే టేస్ట్ ఉంటుందండి మటను. ఈ విధంగా చేసుకుంటే ఈ మసాలా మిశ్రమం అంతా కూడా మటన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. మూత మూసి కొద్దిసేపు ఉడికిద్దాము. చూద్దాము. ఇప్పుడు మనకి ఎసురు ఎంత కావాలో అంత ఎసురు వేసుకుందాం. మీ గ్రేవీకి తగ్గట్టు ఎసురు వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసు ఎసురు వేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా ధనియాల పొడి, మటన్ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర మటన్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిచూసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలి. చూద్దాము. విజిల్ తీసి చల్లారిపోయిందేమో చూడండి. గుమగుమలాడుతూ మటన్ బాగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు ముదురు మాంసం అయితే గిన ఒక విజిల్స్ ఇంకా ఎక్స్ట్రా కొట్టించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు రాగి ముద్ద తయారు చేసుకుందాము. రాగి ముద్ద కోసము ఒక కప్పు కొలత తీసుకోండి. కప్పు కానీ గ్లాసు కానీ కొలత తీసుకోండి. కుక్కర్ తీసుకొని రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. అందులో ఒకటి ముక్కాలు వాటరు కుక్కర్లో వేసుకొని కాలు భాగం అంటే వన్ బై ఫోర్త్ వా వాటర్ని మనం మిగిలించుకోవాలి. అదేవిధంగా రెండు కప్పులకు గాను ఒక కప్పు రాగిపిండి తీసుకుంటున్నాను. నీళ్లు కుక్కర్లో నీళ్లు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. నీళ్లు మరిగేలోగా మనము కప్పు కొద్ది కప్పులో కొద్దిగా వాటర్ మిగిలించుకున్నాం కదండి, ఆ నీళ్ళలో రెండు స్పూన్ల రాగి పిండిని తీసుకుందాం. మనం కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా, అందులో రెండు స్పూన్ల రాగి పిండి తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళు చూడండి బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము కుక్కర్లో వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. కుక్కర్లోనే తీసుకోవచ్చు, ఏదైనా మందపాటి గిన్నెలో కానీ మనము రాగి ముద్దను తయారు చేసుకోవచ్చు. మందపాటి గిన్నె అయితేనే బాగుంటుందండి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, రాగి వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అవుతుంది, పొంగు వస్తుంది. ఈ విధంగా ఉడకాలి బాగా వాటర్. ఇలా తెర్లి తెర్లి ఉడుకుతున్నప్పుడు మనము రాగి పిండి వేసుకోవాలి.
మంటను కొంచెం తగ్గించి పెట్టి మూత మూసుకోవాలి, కలపకూడదండి. చూద్దాం మూత తీసి చూడండి ఎంత ఉడుకుతూ ఉంది రాగి పిండి అంతా కూడా. ఇప్పుడు మనము మంటని డెడ్ సిమ్లో పెట్టుకోవాలండి. డెడ్ సిమ్లో పెట్టి స్పూన్తోని స్పీడ్గా కలుపుకోవాలి, ఫాస్ట్గా తిప్పుకోవాలండి. ఏదైనా కర్రతో అయినా సరే మనము పప్పు గుత్తితో కానీ స్పూన్తో కానీ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా స్పూన్తో మెదుపుకుంటూ కలుపుకోవాలి అంతా కూడా. మంటను తగ్గించి పెట్టుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా స్మూత్గా వస్తుంది చూడండి. ఉండలు కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే పెట్టుకొని కొద్దిగా ఉడికించుకుందాం. చల్లారనివ్వాలండి. రెడీ అయిపోయింది రాగి ముద్ద. చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ కానీ కాస్త నెయ్యి కానీ చేతికి అద్దుకొని ఈ విధంగా ముద్ద చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్ద చేసుకుంటే సూపర్గా ఉంటుంది. రాగి ముద్ద రెడీ అయిపోయింది. Please subscribe. Thank you for watching.